ముక్కెళ్లపాడు గ్రామం అనఘాదేవి దత్తాత్రేయ క్షేత్రం. ఈ క్షేత్రానికి మంచి సిద్ధాంతిపరంగా స్వామివారి అనుగ్రహంతో ఈ దేవస్థానాన్ని, కళ్యాణ మండపాన్ని మేము అనగా పులిపాటి రామారావుని దీనికి మొత్తం కూడా బ్రహ్మాండంగా తీర్చిదిద్దాలని నాకు ఈ కార్యక్రమాన్ని ఒప్పజెప్పారు. దీన్ని నేను బ్రహ్మాండంగా చేసిస్తాను అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో ఈ క్షేత్రం చాలా బాగుంటుంది. ప్రతి వారు కూడా స్వామివారిని దర్శించుకోవడానికి రావడం జరుగుతుంది. దీన్ని సేవా మార్గంలో తీసుకొని తొంభై రెండు లక్షల నూట పదహారు రూపాయలకి దీన్ని మొత్తం పూర్తి చేయమని గ్రామ పెద్దలు చెప్పారు. అదేవిధంగా నేను కూడా మంచి సేవా మనస్తత్వంతో స్వామివారికి దీన్ని నేను కట్టించి పూర్తి చేసి ఇస్తానని సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను.
దీనికి అడ్వాన్స్ పది లక్షలు.
ఇంకా ఇవన్నీ.